Breaking news చూస్తున్నాం. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు బారులు తీరారు. మహబూబ్ నగర్ నలభై ఐదవ డివిజన్లో ఉద్రిక్త చోటు చేసుకుంది. గుర్తులు తారుమారు కావడంతో పోలింగ్ నిలిచింది. పోలింగ్ కేంద్రాల వద్ద అభ్యర్థులు ఆందోళనకు దిగారు. CM Revanth Reddy కాసేపట్లో కొడంగల్ కు వెళ్లనున్నారు. అక్కడ ఓటు హక్కు వినియోగించుకుని ఢిల్లీ పర్యటనకు వెళ్లనున్నారు. కామారెడ్డిలో ఎమ్మెల్యే వెంకట రమణారెడ్డి ఓటు హక్కు వినియోగించుకున్నారు. మిర్యాలగూడలోని పదిహేనవ వార్డు హౌసింగ్ బోర్డులో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఓటు వేశారు. ఏడు కార్పొరేషన్లలోని నాలుగు వందల పన్నెండు డివిజన్లు, నూట పదహారు మున్సిపాలిటీలోని రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది వార్డుల్లో పోలింగ్ జరుగుతుంది. రీపోలింగ్ అవసరమైతే మరుసటి రోజున నిర్వహిస్తారు. అన్ని పోలింగ్ కేంద్రాల వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేశారు. పోలింగ్ జరిగే ప్రాంతాల్లో బీఎన్ఎస్ నూట అరవై మూడు సెక్షన్ అమలు చేస్తున్నారు. ఓట్ల లెక్కింపు పదమూడున జరగనుండగా పదహారున కార్పొరేషన్ల మేయర్లు, ఉప మేయర్లు, మున్సిపాలిటీల చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్ల ఎన్నిక ఉంటుందని ఎస్ఈసీ పేర్కొంది. మక్తల్లోని ఆరో వార్డు బీజేపీ అభ్యర్థి మృతితో ఎన్నిక వాయిదా పడింది. పోలింగ్ కోసం పదహారు వేల మూడు వందల ఎనభై రెండు బ్యాలెట్ బాక్సులను ఉపయోగిస్తున్నారు. పదమూడు వేల డెబ్బై తొమ్మిది మంది రిటర్నింగ్ అధికారులు, నలభై ఒక్క వేల ఏడు వందల డెబ్బై మూడు మంది సిబ్బంది విధుల్లో పాల్గొన్నారు. కార్పొరేషన్ల వారీగా చూస్తే నాలుగు వందల నాలుగు వందల పన్నెండు డివిజన్లలో రెండు వేల రెండు వందల ఇరవై ఐదు మంది పోటీ చేస్తున్నారు. ఇందులో కాంగ్రెస్ నాలుగు వందల పది, బీఆర్ఎస్ నాలుగు వందల ఒకటి, బీజేపీ నుంచి మూడు వందల ఎనభై రెండు మంది పోటీలో ఉన్నారు. ఎన్నికల సంఘం రూపొందించిన టీ పోల్ యాప్ ద్వారా ఎపిక్ నంబరుతో స్లిప్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. పోలింగ్ కేంద్రాన్ని గుర్తించడానికి ఈ యాప్ సహాయపడుతుంది.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు బారులు తీరారు. మహబూబ్ నగర్ నలభై ఐదవ డివిజన్లో ఉద్రిక్త చోటు చేసుకుంది. గుర్తులు తారుమారు కావడంతో పోలింగ్ నిలిచింది. పోలింగ్ కేంద్రాల వద్ద అభ్యర్థులు ఆందోళనకు దిగారు. CM రేవంత్ రెడ్డి కాసేపట్లో కోడంగల్కు వెళ్లనున్నారు. అక్కడ ఓటు హక్కు వినియోగించుకుని ఢిల్లీ పర్యటనకు వెళ్లనున్నారు. కామారెడ్డిలో ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి ఓటు హక్కు వినియోగించుకున్నారు. మిర్యాలగూడలోని పదిహేనవ వార్డు హౌసింగ్ బోర్డులో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఓటు వేశారు. ఏడు కార్పొరేషన్లోని నాలుగు వందల పన్నెండు డివిజన్లు, నూట పదహారు మున్సిపాలిటీలోని రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది వార్డుల్లో పోలింగ్ జరుగుతుంది. రీపోలింగ్ అవసరమైతే మరుసటి రోజున నిర్వహిస్తారు. అన్ని పోలింగ్ కేంద్రాల వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేశారు. పోలింగ్ జరిగే ప్రాంతాల్లో బీఎన్ఎస్ నూట అరవై మూడు సెక్షన్ అమలు చేస్తున్నారు. ఓట్ల లెక్కింపు పదమూడున జరగనుండగా పదహారున కార్పొరేషన్ల మేయర్లు, ఉప మేయర్లు, మున్సిపాలిటీల చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్ల ఎన్నిక ఉంటుందని ఎస్ఈసీ పేర్కొంది. మక్తల్లోని ఆరో వార్డు బీజేపీ అభ్యర్థి మృతితో ఎన్నిక వాయిదా పడింది. పోలింగ్ కోసం పదహారు వేల మూడు వందల ఎనభై రెండు బ్యాలెట్ బాక్సులను ఉపయోగిస్తున్నారు. పదమూడు వేల డెబ్బై తొమ్మిది మంది రిటర్నింగ్ అధికారులు, నలభై ఒక్క వేల ఏడు వందల డెబ్బై మూడు మంది సిబ్బంది విధుల్లో పాల్గొన్నారు. కార్పొరేషన్ల వారీగా చూస్తే నాలుగు వందల పన్నెండు డివిజన్లలో రెండు వేల రెండు వందల ఇరవై ఐదు మంది పోటీ చేస్తున్నారు. ఇందులో కాంగ్రెస్ నాలుగు వందల పది, బీఆర్ఎస్ నాలుగు వందల ఒకటి, బీజేపీ నుంచి మూడు వందల ఎనభై రెండు మంది పోటీలో ఉన్నారు. ఎన్నికల సంఘం రూపొందించిన టీపోల్ యాప్ ద్వారా ఎపిక్ నంబరుతో స్లిప్పులను డౌన్లోడ్ చేసుకోవచ్చు. పోలింగ్ కేంద్రాన్ని గుర్తించడానికి ఈ యాప్ సాయపడుతుంది.